బాబు గారు చర్చిలో క్రిస్మస్ అంటే నేను విశాఖపట్నంలో చదువుకునేటప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ ఈ యొక్క మందిరానికి వచ్చేటువంటి ఫ్రెండ్స్ విశాఖపట్నంలో చదువుకునేవాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు అందరూ కూడా బస్ టికెట్ పెట్టుకుని ప్రత్యేకంగా వచ్చేవాళ్ళం. మంచి మంచి నాటకాలు, మంచి మంచి పెర్ఫార్మెన్స్లు చేసేవారు. బాబు గారు మంచి వాక్యాన్ని ఇవ్వడంతో పాటు చాలామంది యొక్క సువార్థికులు తీసుకొచ్చి మంచి మంచి మెసేజ్ని ఇక్కడ ఇవ్వటం జరుగుతూ ఉండేది. ఇందాక కూడా అక్కడ కూర్చున్నప్పుడు నేను జడ్పీటీసీ గారు, సర్పంచ్ గారు, ప్రసాద్ గారు కూర్చున్నప్పుడు చెప్పినప్పుడు రెండు మాటలు. ఒకటేంటంటే కొంతమంది అమెరికా దేవుడు అని అంటారు, సూర్యుడు అమెరికాకు ఒక్కదానికే ఉంటాడా, విశ్వం అంతా ఉంటాడు, అలాగే దేవుడు కూడాని. అది నిజంగా నిజమైన మాట. మా ప్రసాద్ గారు కూడా ఈ మధ్యన నాతో పాటు బాగా తిరిగి మంచిగా మాటలు నేర్చుకున్నాడు. ఆయన కూడా ఆయన కూడా మాట చెప్పాడు, క్రీస్తు శకము క్రీస్తు పూర్వము అంటే ఇతిహాసాలు ఉంటాయి, పురాణాలు ఉంటాయి, కల్పిత గాథలు ఉంటాయి. మన సినిమాల మాదిరిగా అనేకమైనటువంటి కథలు రాస్తాం. ఎవరైనా ఏదైనా రాసిందే నిజమవుద్ది, రాయని వాళ్ళ చరిత్ర పక్కకు పోయిద్ది. కానీ ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ క్రీస్తు తాలూకా ఆనవాళ్ళు సజీవమని చెప్పడానికి చరిత్ర రెండు భాగాలుగా విభజించబడింది. ఒకటి క్రీస్తు పూర్వము, రెండు క్రీస్తు తర్వాత. కాబట్టి ఈ యొక్క ప్రపంచానికి యేసుక్రీస్తు జన్మించాడు, పాపుల కొరకు పనిచేశాడు, ప్రాణాలు వదిలాడు, మరలా తిరిగి లేచాడు, మరలా రెండో రాకడ వస్తాడు అనేది ఖచ్చితమైనటువంటి మెసేజ్ ప్రపంచానికి అందించాడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పెద్దలు మా సర్పంచ్ గారు కూడా మొదటే ఒక మాట చెప్పారు, రక్షకుడు పుట్టి ఉన్నాడు అని. దేవుడు పుట్టి అన్నాడు అని చెప్పలా, రక్షకుడు మన కొరకు పుట్టి అన్నాడు అని చెప్పాను అన్నారు. అంటే ఎవరైతే మానవాళిని కాపాడేందుకు జన్మించాడో ఆ జన్మ చాలా పవిత్రమైనటువంటి ఒక కన్య గర్భాన జన్మించినటువంటి జన్మ క్రీస్తు జన్మ. కాబట్టి మరొక పాట కూడా తరచూ చిన్నప్పటి నుంచి వింటా ఉంటాం, ఇద్దరు ముగ్గురు గోడ కూడిన చోట ఉంటానని. అంటే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఈ యొక్క యేసుని స్తుతిస్తామో అక్కడ నేను ఉంటానని ఏదైతే చెప్పాడు. ఈరోజు వందల మంది శ్రీనివాసపురంలో స్తుతిస్తున్నారంటే దేవుడు దీవించి ఇక్కడ ఖచ్చితంగా మన మధ్య క్రీస్తు ఉన్నాడని నేను ఖచ్చితంగా నమ్ముతున్నా. మీరు కూడా నమ్మితే కనుక దేవునికి స్తోత్రం. మరి నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేము కోరుకునేది ఏంటంటే, నిన్ననే ముఖ్యమంత్రి గారు కూడా మరి బిషప్ మన ఏలూరు పీఠాధిపతి బిషప్ పొలిమేర జయరావు గారితో కూడా కార్యక్రమం చేసినప్పుడు ఈ యొక్క క్రీస్తులకు సంబంధించి, క్రైస్తవులకు సంబంధించి మంచి మెసేజ్ చెప్తూ పాస్టర్లందరికీ కూడా అండగా ఉంటున్నారు. కాబట్టి మీ అందరూ కూడా పార్టీలతో మన సంబంధం లేదు, ప్రభుత్వం అది ఏ ప్రభుత్వం అయినా ప్రజలకు మంచి జరిగే విధంగా మీరందరూ కూడా ఈ యొక్క ప్రార్థన చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.